మహిపాల్ రెడ్డి గారికి పార్టీ ఏం తక్కువ చేసింది ఆయనను మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసి ఇయాల ఆయనను గెలిపించింది మీరందరూ కూడా బీఆర్ఎస్ కుటుంబం గెలిపించింది ఆయన మీరందరు ఎంత కష్టపడ్డారు మీరందరు కూడా ఎంతో కష్టపడితేనే ఇయాల మహిపాల్ రెడ్డి గారు గెలిచింది కానీ ఇలా కష్టాలు వస్తాయి ఒక పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది పదేళ్ళు మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఎన్నో కార్యక్రమాలు చేసినాం నిజానికి పటాన్ చెరువుకు ఏది చేయలేదో చెప్పండి ఏది అడిగితే అది పటాన్ చెరువుకు అడగడమే తడువుగా జీవోలు తెచ్చిచ్చిన పటాన్ చెరువుకు కొత్త మండలాలు కానీ మన మున్సిపాలిటీలు కానీ త్రాగునీరు కానీ రహదారులు కానీ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మార్కెట్లు కానీ స్టేడియంలు కానీ కాలేజీలు కానీ ఎన్నో రకాలుగా పటాన్ చెరువుకు నిధుల వరద ఒక ప్రవాహంలాగా అందించాం బట్ అయినా ఎమ్మెల్యే గారు ఎందుకు పోయినా నాకైతే అర్థమవుతలేదు నేను ఇవాళ మీకు చెప్పేది ఒకటే గూడెం పోయినా గుండె ధైర్యాన్ని మీరు కోల్పోకండి మేమున్నాం మీకు గూడెం పోయినంత మాత్రాన్ని ఎవరు గుండె ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు బీఆర్ఎస్ పార్టీ మీకు అండగ మేమందరం కూడా మిమ్మల్ని కాపాడుకుంటాం ఎవరైతే ఎమ్మెల్యేలు ఇలా పార్టీ మారినారో వాళ్ళు మాజీలు అయ్యేదాకా నిద్రపోయేది లేదు వాళ్ళని వదిలిపెట్టేది లేదు ఇలా ఖచ్చితంగా వాళ్ళు ఏదో రోజు మాజీ కావాల్సిందే వాళ్ళని మాజీ చేసేది ఖాయం ఆయన ఆయనకు మనసెట్లు వచ్చింది మైపాల్ రెడ్డికి అరే నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి నిన్ను గెలిపించి ఇంత గౌరవిస్తే పార్టీ మారడానికి మైపాల్ రెడ్డికి మనసెట్లు వచ్చిందని నేను అడుగుతా ఉన్నా ఇది న్యాయమా అని నేను అడుగుతా ఉన్నా ఇది నీకు తగునా అని నేను అడుగుతా ఉన్నా ఒక తల్లిలాగా పార్టీ నిన్ను దగ్గర తీసుకున్నది ఆనాడు వైసీపీలో నీకు అవకాశం రాక ఇబ్బంది పడితే గుండెకు హత్తుకొని నిన్ను టికెట్ ఇచ్చి గల్లి గల్లి తిరిగి ఇలా గెలిపించుకొని కాపాడుకున్నది బీఆర్ఎస్ పార్టీ నీకు ఎట్లా మనసు వచ్చిందని నేను అడుగుతా ఉన్నా అయినా వ్యక్తులు కాదు ముఖ్యం పార్టీకి పార్టీకి సిద్ధాంతం ముఖ్యం కార్యకర్తలు ముఖ్యం మీలాంటి నాయకులు ముఖ్యం మీకు ఏ ఆపద వచ్చినా అర్ధరాత్రి ఆపద వచ్చినా నేను మీకు అండగా ఉంటా ప్రభాకర్ అన్న మీకు అండగా ఉంటాడు మనకు సీనియర్ నాయకులు మన గౌరవనీయులు భూపాలన్న కానీ గౌరవనీయులు సత్యన్న కానీ చాలా శంకరన్న కానీ ఎంతో అనుభవం ఉన్న నాయకులు మనకు ఉన్నారు వీళ్ళందరూ కూడా మీకు నిలబడతారు నేను కూడా ఎంత దూరం నాకు సిద్ధిపేట దూరం పటాన్ చెరువు దగ్గర నాకు పిలిస్తే అర్ధ గంటలు రాగాలి టిక్కెట్కి చాలా దగ్గరగా ఉంటాం సో అందువల్ల పార్టీని పూర్తి స్థాయిలో రీబిల్డ్ చేసుకుందాం మళ్ళీ మంచిగా కష్టపడే కార్యకర్తలకు మంచి నాయకత్వాన్ని మీ చెరువు నియోజకవర్గానికి అందిస్తాం రాత్రి బవళ్ళు కష్టపడి తిరిగి పటాన్ చెరువు మీద మళ్ళీ మన ఎమ్మెల్యే గులాబీ జెండా ఎమ్మెల్యేని గెలిచేదాకా కూడా అందరం కలిసి పనిచేద్దాం ఇవాళ మీరు ఒకటే ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు ఎమ్మెల్యేలు పార్టీలు మారితే రాళ్ళతో కొట్టండి అన్నాడు ఇవాళ ఆయన పోయి కండువాలు కప్పుతుండ్రు ఇళ్ళకు పోయి నువ్వు ఏం మాట్లాడినావు నువ్వేం చేస్తున్నావు ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇలా రుణమాఫీ విషయంలో కూడా ఏం చేసిండ్రు కోతలు పెట్టే కార్యక్రమం చేసిండు నిన్న జీవోలోనేమో రేషన్ కార్డు ఆధారంగానే రుణమాఫీ చేస్తాము అని జీవోలో ఇచ్చింది అంటే రేషన్ కార్డు ఆధారంగా కుటుంబాన్ని గుర్తిస్తాం కుటుంబానికి ఒక రుణమాఫీ చేస్తాము అని చెప్పి జీవోలో ఇచ్చింది ప్రజల్లో వ్యతిరేకత వస్తే మాటల్లో ఏం చెప్తున్నారు లేదు లేదు రేషన్ కార్డు అవసరం లేదు పాస్బుక్ ఆధారంగా చూస్తామని మాటలు చెప్తున్నారు మాటలు నడవేవి కదా నీ జీవో మార్చు ఇలా బ్యాంక్ అధికారులు కానీ వ్యవసాయ శాఖ అధికారులు జీవోను ఫాలో అవుతారు తప్ప నీ నోటి మాటలు ఫాలో గారు జివోలోనేమో రేషన్ కార్డు ఆధారంగా అన్నావు నోటి మాటలేమో లేదు పాస్బుక్ ఆధారంగా అంటున్నావు ఇప్పుడు అప్పించేటప్పుడు నీ రేషన్ కార్డు ఉందా లేదా అని అడగలే పాస్బుక్ ఉందా లేదా అని చూసి అప్పించింది ఆ పాస్బుక్కు ఆధారంగా రుణమాఫీ జరగాలి నీ జివోలో ఉన్నటువంటి జీవోను మార్చండి జీవోను మార్చి రేషన్ కార్డుతో కుటుంబంతో సంబంధం లేదు పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేస్తామని మీ నోటి మాటగా చెప్పిన మాటలు మార్చిన కొత్త జీవోలో వచ్చినప్పుడే మీరు నిజంగా రైతులకు మేలు చేసినట్టు నిజంగా మీరు చెప్పిన మాటలు నిజమైనట్టు మాటల్లో ఉన్నాయి జీవోలు ఇంకో తీరుగా ఉన్నాయి పిఎం కిసాన్ నిబంధనలు అమలు చేస్తాను ఎందుకు పిఎం కిసాన్ నిబంధనలు నిజంగా ప్రతి రైతుకు ప్రతి పేద రైతుకు నువ్వు సాయం చేసేది ఉంటే పిఎం కిసాన్ నిబంధనలు ఎందుకు గతంలో కేసీఆర్ గారు రుణమాఫీ చేసినప్పుడు పిఎం కిసాన్ నిబంధనలు పెట్టలే రేషన్ కార్డ్ నిబంధనలు పెట్టలే ఈ అప్పుడు లేని నిబంధనలు ఇప్పుడు ఎందుకు అంటే నువ్వు మాటలు ఎక్కువ చెప్పినావు ఇవాళ కోతలు పెట్టే కార్యక్రమం చేస్తున్నావు ఇవాళ రైతులకు మోసం చేస్తూ ఉన్నారు ఆ రోజు ఏం చెప్పిండ్రు వడ్లకు బోనస్ అనడు కాగితం జీవో వచ్చే వరకు సన్నాలకే బోనస్ అంటుండు అంటే రూపాయలు పది పైసలే సన్నాలు ఉంటాయి తొంభై పైసలు దొడ్డు రకం వడ్లే ఉంటాయి అంటే తొంభై శాతం రైతులకు నువ్వు బోనస్ ఎగ్గొట్టినావు ఇవాళ రుణమాఫీలో కూడా పిఎం కిసాన్ నిబంధనలు పెట్టి రేషన్ కార్డ్ నిబంధనలు పెట్టి సగం మంది రైతులను ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు ఇలా ప్రజలకు కూడా అర్థమవుతుంది వీళ్ళన్ని అబద్ధాలు చెప్పిండ్రు మాయ మాటలు చెప్పిండ్రు మోసపూరిత మాటలు అనే విషయాన్ని ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు వాళ్ళ ఆచరణలో పూర్తిగా ఫెయిల్ అయిపోతూ ఉన్నారు తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది ఆరు నూరైనా రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది ఇవాళ ఏ కార్యకర్తలు అయితే కష్టపడుతున్నారో ఏ కార్యకర్తలు అయితే నిజాయితీగా పార్టీతో ఉన్నారో మీ అందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం మీ అందరికీ మంచి గౌరవం దొరికే విధంగా నేను బాధ్యత తీసుకుంటా ఈ పటాణెరు నియోజకవర్గంలో మనం చేస్తా ఉన్నా మీరు ధైర్యంగా ఉండండి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా రేపు కౌన్సిలర్లు కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ కార్పొరేటర్లు కానీ ఏ వచ్చినా మా కార్యకర్తలకు అండగా ఉండి గెలిపించుకునే బాధ్యత నాది అని చెప్పి కూడా నేను కార్యకర్తలకు మనవి చేస్తా ఉన్నా సో బీ స్ట్రాంగ్ ఖచ్చితంగా మీరు పార్టీతో ఉండండి